ఈరోజు అయితే మేము మన్యంకొండకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన్యంకొండలో మేము ప్రతి సంవత్సరం మన్యంకొండకి వెళ్తాం కాబట్టి మన్యంకొండకి అయితే ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు స్పెషల్గా ఎందుకు వెళ్తున్నాం అంటే ఈరోజు అయితే అమావాస్య ఉంది కాబట్టి ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాం. నేను మా ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ని కూడా నీకు అక్కడ వెళ్ళాకైతే చూపిస్తాం మీకైతే. ఇప్పుడైతే మన్యంకొండకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బయట వీడియో తీయాలంటే సిగ్గు వస్తుంది, అందుకే బాత్రూంలోకి వచ్చి వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ప్రజెంట్ నేను బాత్రూంలో ఉన్నా, బాత్రూంలో ఉండి వీడియో తీస్తున్నా. అక్కడికి వెళ్ళాకైతే మొత్తం చూపిస్తా. మొత్తం కొండలు కొండలు మన్యంకొండ స్వామి అయితే కొండల్లో వెలిసి ఉంటాడు. మీకు అక్కడైతే వెళ్ళి అంత చూపిస్తా. కొండలో దారి ఉంటుంది, అలాగే కొండ పైన కొండ పైన అయితే గుడి ఉంటుంది. ఆ గుడిని అయితే మీకు మొత్తం గుడిలో ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తా, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం, అక్కడికి వెళ్ళి అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడే ట్రైన్ దిగినాం ఫ్రెండ్స్, ట్రైన్ దిగినాం. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం,
నిజంగా చెప్ప
మన్యంకొండకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే
దిస్ ఈ
పుట్ట అలా ఉంది ఫ్రెండ్స్. పైకి వెళ్ళినాక పెడతా వీడియో మళ్ళా. ఇప్పుడే ట్రైన్ దిగినాం ఫ్రెండ్స్, ట్రైన్ దిగినాం. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఆడికి నడాల.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మాకు కొంచెం కాలువ అయితే అడ్డుపడింది. ఈ కాలువలో ఎలా దాటాలో అర్థమైతే లేదు. ఇప్పుడైతే వెళ్తున్నాం.
చెప్పరా కామెంట్ చేయండి.
దీంట్లో అయితే ముసులు ఉంటావో ఏముంటావో తెలియదు.
మా తాత అయితే చెప్తాడు.
మా తాత అయితే పోతున్నాడు, మేము కూడా ఇప్పుడైతే వెళ్తున్నాం.
అయిపోయి అయిపోయి రాయని ఎగురుతాడు ఇంకా నన్ను ఎవడు రాసేదంటాడు.
పోతున్నాడుగా చూడండి. తాత అయితే ఆరాం పోయినాడు. మనం ఎట్లా పోతామో ఏమో మనకైతే తెలియదు.
ఇది ప్యాంట్ మీదనే పోతాడు వీడు.
ప్యాంట్ మీద
ఏడా
దస్ అవుగొల్లు ఇది అమ్మాయి ఇల్లులో అయితే పోతే పాము.
ఫ్రెండ్స్ పాముగా ఫ్రెండ్స్ పాము కనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడే పోదామంటే ఒక బాధ, పోరాదంటే ఒక బాధ. మెయిన్ రోడ్కి వెళ్ళిపోమా?
ఏ ఆగుతా ఎటవాల్సి ఉంది రా.
బాగుందా? బాగుందా వెళ్ళడానికి?
దేశాతనికి మళ్ళీ వెళ్ళడానికి
ఏం చెప్తారో అర్థం కాదు.
రా
ఇప్పుడైతే ఏ రోజుకు పోతున్నాం ఫ్రెండ్స్. ఎట్ అవుతుందో మనకైతే అర్థమైతే లేదు. అడవిలో అవుతున్నాము. పాప పా అట్టే బా,
నువ్వు ఆగు, అవుతాను మళ్ళీ ఒక్కడైతావు.
బాగా బాగా చూసుకొని బా. పాములు ఉంటాయి చూడు.
ఏ వాడు మన కామన్ వచ్చి
అన్నీ ఎగిరి అని పోయేసి
ఏముంటావో ఏమేమో మనకి తెలియదు.
నాది కూడా పోయేదే.
ఎట్లా పోవాలో మనకి తెలియదు. యూట్యూబ్ అడగాలి.
వెళ్ళిపోయి మామూలు పాము మళ్ళీ వెళ్ళిపోతుంది.
అది ఎక్కడ దాకా మనకి కదా.
మంచి వెళ్ళిపోయింది కనిపించేది.
అడవిలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎట్ట ఎక్కడ వెళ్తున్నాం మాకే అర్థమైతే లేదు.
ఏం పోతాం చేసి మనం ఏం అడ్డు రావు కానీ
వెళ్తున్నాం అక్కడ వెళ్తాం దారి కాదు.
చెప్పుదారు.
ఎట్ట మరి ట్రైన్,
రాయినా ఇక్కడ జవలో ఉంది పక్కన.
ఇల్లుడు అదే పడుతుంది చూడరా.
వీడికి వచ్చే చేసే పని చేసినప్పుడు
వచ్చా వచ్చేటప్పుడు ఇడుస్తారు శ్రీ వాళ్ళు ట్రైన్ లీడ్స్ అన్న ఎవరు పోతారు పా
ఆ ట్రైన్ తిరుగుతారు.
మోడీ ఫోన్ చేద్దాం.
మూడు తాత
బావలాడు మోడీ ఫోన్ చేస్తాడంట.
ఫోన్ ఫోన్ కూడా తాత ట్రైన్ కోసం రచ్చాను.
లేదు ఇదే మాటలే మంచిగా రాసేది లేదు. ఇక్కడ ఉన్నాను చూడమ్మా.
ఇదే అతను మేలేరా మన కోసం కాకపోతే
బాగా మాట్లాడినా
తాత అడా ఉన్నాడు ఫ్రెండ్స్, చెప్తున్నాడు ఇటు రమ్మని. మేమైతే ఇప్పుడు ఇటు వెళ్తున్నాము. కనిపిస్తే వెళ్తాం అవతలకి.
ఇది కట్ట ఉంది ఇదా.
కట్ట ఉన్నట్టుంది కానీ
ఇది బియ్యం జబర్దస్త్ జబర్దస్త్. మళ్ళా పాము చూస్తావా? శబ్దైన ఊర్లలో చూస్తారా?
ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం అడిలా ఎక్కడ ఎక్కడ వెళ్తున్నామో ఏమేం చేస్తున్నామో నాకైతే అర్థమైతే
లేదు లేదు లేదు.
ఇంట్లో లేకొచ్చానా?
లేదు.
ఎంత చూడు,
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ అట్లుంది.
ఇద్దరు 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 ముగ్గురు ముగ్గురు ఆమె ఏం కాదులే.
దీంట్లో అయితే ఏముంటో అర్థం అయితే లేదు నాకైతే.
బాగుంది.
ఇట్లయితే బాగుంది ఫ్రెండ్స్. వెళ్తున్నాము. ఇప్పుడైతే నాకు తెలిసి చేపలు అంటే పక్క.
అని బాడే మనకి
ఇంతకు ముందర అయితే ఆడ ఉన్నాం ఫ్రెండ్స్, ఆడ ఉన్నాం. ఇప్పుడైతే ఇక్కడ ఆరాం ఇటు వెళ్తున్నాం. దారి అయితే దొరికింది. మళ్ళీ అవతల కొనికైతే దారి లేదు. మళ్ళీ ఇప్పుడు అటు పోవాలని అర్థమైతే లేదు ఫ్రెండ్స్, మళ్ళీ దారి లేదు.
అంతే కదా. ఇంత దీపాల ఇంత పోతే వెళ్ళిపోతాను. ఇది దాటితే
ఫారం
ఏమున్నాయి?
నిన్నవే.
నేనైతే యూట్యూబ్ వీడియో తీస్తున్నాను. ఈ అయితే ఏమేమో చేస్తున్నారు. ఏ ఇటరా ఇట ఇట మంచిగా ఉంది రా. నన్ను అయితే ఫాలో అవుతున్నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ. నన్నే ఫాలో కాండి రా.
This is నీళ్ళు సూపరింగ్. జాగ్రత్త వస్తు మంచి
జాగ్రత్త, మూతి పనులు అయితే రాలిపోతాయి ఫ్రెండ్స్.
పక్క ఎట్లా ఆడ ఉండదు కదా,
ఇంతకెళ్ళి రావాలా? మెట్లు వంటివి
గడ ఉండదు కదా. మళ్ళీ మీ వాటర్ కొంచెం
నీ ఆడున్నాయి పార్క్ నిజంగా
శివడా.
ఇప్పుడైతే మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లా ఆడ మెట్లు ఉన్నవి. ఆ మెట్లు ఎక్కి ఇట వాళ్ళ తాతాడు ఉన్నాడు. ఇది అట్లా ఆడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఇది దాంట్లోకి రాదు కాదు.
నన్ను వీడియో
ఫ్రెండ్స్. అడుగా ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. ఏ ఏ పట్టుకో, ఈ నీళ్ళనే తీసింది నీకు అయింది ఫ్రెండ్స్. నేను నేను తీసుకుంటలేను.
అంటే ఒక మనిషి లెక్క దాని మీద కడతారా?
ఇప్పుడైతే ఎగురుతున్నా, ఫోన్ అయితే పడితే నాకు సంబంధం లేదు, నా ఫోనే కాబట్టి.
నేను నువ్వు కూడా.
లెక్కల మొత్తం ఎట్టెట్టునో పోతున్నాం. మొత్తానికైతే ఎక్కువచ్చినాం ఫ్రెండ్స్. రాని చూపిస్తా. అదే చూడండి ఫ్రెండ్స్, అదే గుట్ట అయితే మన్యంకొండ. రాని ఫ్రెండ్స్ చూపిస్తా. మొత్తం ముళ్ళు ముళ్ళు ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ మన్యంకొండ ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, బ్యానర్ కూడా కట్టినారు. ఇదే అనమాట. ఆడ పైన దేవుడు ఉంటాడు. మేమైతే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి ఫ్రెండ్స్, పెద్ద విగ్రహం ఉంది. ఇప్పుడైతే కొండ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. కొండ అయితే ఇప్పుడు ఎక్కుతున్నాం చూడండి. మొత్తం రోడ్ అయితే ఇటు ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పైకి ఎక్కుతున్నాము. చాలా బండ్లు అయితే తిరుగుతున్నాయి అమావాస్య అయినందుకు. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, పైకి ఎక్కాలి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము ఫ్రెండ్స్. జలపాతాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. కొండలో బాగుంది ఫ్రెండ్స్, బాగా చూపిస్తానండి. ఇంత పెద్ద కొండలో బాగుంది చూడండి. చుట్టూ కొండలు ఉన్నాయి,
చేపలు ఉన్న అక్కడ కదా, కొంచెం తిన్న తింటా అనిపిస్తుంది.
చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
గదింత ఆడే గాడు పెద్ద పెద్దగా.
చూడండి ఫ్రెండ్స్, చేపలు కూడా ఉన్నాయి బావిలో.
మేము ఇంకా మధ్యలోనే ఉన్నాం ఫ్రెండ్స్, ఇక పైకి వెళ్ళలేదు. ఇక్కడ ఒక కమ్మని కనిపించే దగ్గర ఉంది.
ఎట్లా ఉంటుంది
ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం. ఇప్పుడే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
నీకు అన్ని జరగాలి.
ఏమన్నా
హలో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. అది చూపి ఆ గోడ మీద పిక్చర్.
ఇదే ఫ్రెండ్స్ గుడి ప్రాంగణం మొత్తం. ఇటు లోపలికి వెళ్ళి ఇటు దర్శనంకి అయితే వెళ్ళిపోతాం లోపలికి వెళ్ళి. ఇదైతే మొత్తం భక్తులు కూర్చోవడానికి అయితే ఇది మొత్తం సెట్ చేసినారు ఇలా. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అటు ఎగ్జిట్ ఉంటుంది, అట్లా వచ్చేసాం. లోపలైతే వీడియో అలో లేదు ఫ్రెండ్స్, అందుకే వీడియో అయితే తీయలేకపోయినా. బయట అయితే వీడియో తీస్తున్నా. ఇప్పుడు మొత్తం గుట్ట పైన ఉంది ఫ్రెండ్స్ గుడి. గుట్ట పైన ఉంది కాబట్టి మేము చూపిస్తున్నాం మొత్తం గుట్ట పక్కల ఎలా ఉందో. అంత దూరం మొత్తం అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చేసినాం. ఇప్పుడైతే ఇంకా చిన్న వాక్ చేసి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. కిందికైతే ఇంకా ఆటో మీద వెళ్ళి ట్రైన్కి అయితే వెళ్ళిపోతాం. ఉంటాం అలా, బాయ్ ఫ్రెండ్స్.